శ్రీ వెంకటేశ్వర జ్యోతిష్య నిలయం, శ్రీకాకుళం. ఈరోజు మీనరాశి వారి గురించి చెప్పడానికి నేను ముందుకు వచ్చాను. మీనరాశి వారికి గడిచిన మూడు నెలలు కూడా బాగుంది. అలాగే ఆగస్టు నెల కూడా అనుకూలంగా మీనరాశి వారికి బాగుంది. ధనప్రాప్తి ఆర్థికంగా బాగుంటుంది. గృహంలో కీర్తి, సంతోషము అన్ని రకాలుగా అనుకూలంగా ఉన్నాయి. అయితే ఈ మీనరాశి వారికి సెప్టెంబర్ నెలలో అనేక సమస్యలు, ఆరోగ్య విషయంలో కూడా కొన్ని సమస్యలు రావచ్చు. శారీరకంగా వాహన ప్రమాదాలు కూడా జరగవచ్చు. అలాగే బంధుమిత్రులు విరోధాలు అవ్వచ్చు. భార్యతో కూడా గొడవలు, శత్రువులుగా వ్యవహరించడం అనేది రావచ్చు. కాబట్టి ఇలాంటివి ముందుగా మనం తెలుసుకుంటే అది మనం జాగ్రత్త పడి మనం అందరితో కూడా అన్యోన్యంగా ఉండొచ్చు. అది మన తాలూకా విషయం. అలాగే అక్టోబర్ అక్టోబర్లో కూడా మనం ఈ మీనరాశి వారికి ఉద్రేకత, కోపము అన్నీ ఉంటాయి. అవి తగ్గించుకుంటే ఏమీ ఉండవు. ఆ కోపంతో పాటు చిరాకు, శారీరకంగా అనారోగ్యం కూడా చేయవచ్చు. కాబట్టి కోపం, శారీరకం ఇవన్నీ తగ్గించుకుంటే, అలాగే మంచినీళ్ళలాగా కూడా ధనం ఖర్చు కూడా జరగవచ్చు. అలాగే మీనరాశి వారికి నవంబర్లో కూడా కొంత ఇబ్బందులు రుణం చేయవచ్చు. అలాగే మాట తీరు కూడా విరోధంగా ఉంటుంది. సోదరులు కూడా కలహాలు, అలాగే కుటుంబంలో పెద్దవాళ్ళతో కూడా కలహాలు, ఇవి సూచనలు ఉన్నాయి. ఈ సూచనలు ఉన్నాయి కాబట్టి మనం తెలుసుకొని వాళ్ళతో మనం అన్యోన్యంగా ఉండాలి. ఎవరో ఏదో ఒక మాట అన్నీ మనం దాన్ని సీరియస్గా తీసుకోకూడదు. దాన్ని మనం మన మంచిగా ఏదో అనుకోని ఎవరు ఏ తప్పు ఉంటే వాళ్ళే అనుభవిస్తారనే రకంలో ఉంటే మీ యొక్క అన్ని రకాలుగా మీకు బాగుంటుంది. అలాగే డిసెంబర్ ఈ నెల గ్రహ సంచారం చేయు వ్యాపారాల్లో ఉద్యోగ స్థానం మార్పు, గృహ మార్పు సమస్యలు ఉండవచ్చు. అలాగే సంతానం ద్వారా లాభం కూడా ఉండొచ్చు. మనకు ఈ మీనరాశిలో డిసెంబర్ నెలలో గ్రహ సంచారం బాగుంది. సేవ వృత్తి వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో స్థాన మార్పులు, గృహ మార్పులు, సమస్యలు అన్నీ కూడా ఉంటాయి. అలాగే నూతన వస్త్రం ప్రాప్తి, ప్రభుత్వం సంబంధించిన వ్యవహారాలన్నీ జయం, కొంత ధనలాభం కూడా జరుగుతుంది డిసెంబర్. అలాగే ఈ మీనరాశిలో జనవరి పరిస్థితులు కొంతమేర అనుకూలంగా అయి కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన మిమ్మల్ని వేధించడానికి పని కట్టుకొని కొంతమంది శత్రువులు ఉంటారు. దాన్ని బట్టి మీరు కోపంగా తెచ్చుకుంటే, మీరు ఎక్కువగా ఆలోచిస్తే మీ యొక్క అనారోగ్యానికి దారితీస్తాయి. కాబట్టి అలాంటివన్నీ కూడా మనం విని ఉన్నట్టుగా ఉండి మనం జాగ్రత్తగా మెరిగితే అన్ని విధాలా బాగుంటది. అలాగే ఫిబ్రవరి, ఈ ఫిబ్రవరి నెలలో కూడా అనుకూలంగా చేయ వృత్తి వ్యాపారాల్లో కూడా బాగుంది, ధనలాభము, సంతోషము, అలాగే వివాహ శుభకార్యాలు కూడా చేయవచ్చు, శత్రువులపై కూడా విజయం సాధించవచ్చు. అంటే మీకు ఈ మీనరాశి వారికి ఫిబ్రవరి నెలలో అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటాయని నేను చెప్తున్నాను. అలాగే మార్చి నెల కొన్ని వ్యవహారాల్లో ఇబ్బందులు రావచ్చు. అలాగే ఆటంకాలతోటి అభివృద్ధి కూడా జరగచ్చు. అలాగే ధనం కూడా మంచినీళ్ళలాగే ఖర్చు అవుతుంది. కాబట్టి కొంత రుణం కూడా చేయవలసి వస్తుంది. ఎవ ఏదైనా ఇబ్బందులు ముందు వచ్చినా బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాలి. నూతన వ్యక్తులు పరిచయము, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు పరీక్షలు ఆశించినంత మేర వ్రాయలేరు. ప్రభుత్వం సంబంధించిన ఇబ్బందులు కూడా కొన్ని తప్పవు. ఇది ఈ మీనరాశి వారికి ఈ మార్చి నెలలో జరిగే విషయాలు. ఈ విషయాలన్నీ మీ బంధుమిత్రులందరికీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. నా యొక్క ఛానల్ షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు.